మరి కొద్దిసేపట్లో శ్రీ Radha Manohar Das గారు వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా దయచేసి నిశ్శబ్దంగా ఉండాలమ్మా. నిశ్శబ్దంగా ఉంటే మరి కొద్దిసేపట్లో రాబోతున్నారు. మీరు కూడా బాగుంటుంది. అలాగే రేపు ఖచ్చితంగా ఆరు గంటలకు శ్రీ గరికపాటి నరసింహారావు గారు కూడా రేపు మన గ్రామానికి వస్తున్నారు. అక్కడ స్టోరీ ఇక్కడే కాదు, దయచేసి ఇక్కడ చిన్నపల్లి దగ్గర వేదిక ఏర్పాటు చేశాము, అక్కడికి వస్తున్నారు కాబట్టి రేపటి ఉదయం ఆశ్రమం జరిగింది. ఎక్కడికక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ మహాశయులు ఉన్నారు. అలాగే చిన్నపల్లి దగ్గర ఏర్పాటు చేశాము. మీరందరూ కూడా అక్కడికి వచ్చి ఖచ్చితంగా ఆరు గంటలకు ఓపెన్ కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి మీరంతా ఐదు ఐదున్నర గంటలకు వేదిక దగ్గరికి రావాలి. చుట్టుపక్కల గ్రామం నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇంకా తొందరగా వచ్చి రావాలి. రేపటి దినము శ్రీ గరికపాటి నరసింహారావు గారు
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మీ అందరూ కూడా రాత్రి గరికపాటి నరసింహారావు కూడా ఏం ఇష్టపడకుండా రేపు రాత్రి గరికపాటి నరసింహారావు ప్రోగ్రాం అయిన తర్వాత భోజన కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి మీరందరూ నిశ్చయంగా ఉండి ఆ యొక్క ప్రసంగాన్ని విని ఆనందించి జయప్రదం చేస్తారని కోరుతున్నాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
హలో, దయచేసి విగ్రహం వారు కొంచెం కూర్చుంటే బాగుంటుంది. దయచేసి విగ్రహం నిలబడద్దు. దయచేసి పోలీసు వారు కూడా సహకరించాలి.
బోలో రాజా రామచంద్రమూర్తి భగవానికి, పవనసుత వీర హనుమాన్.
జై శ్రీరామ్.
ఓ నమః శివాయ.
జై శ్రీరామ్. నేను ఇప్పుడే కింద పోయి పైకి లేచి వచ్చిన, కింద కూర్చోండి దయచేసి. కూర్చోండి కూర్చోండి, శ్రీరాముడు కాపాడతానులే, భయపడకండి.
ఏయ్
అమ్మా గొంతు బాగుందా? రైట్, ధన్యవాదం. స్వామివారు వచ్చారు, మరి కొద్ది క్షణాల్లో ఇక్కడికి వస్తారు.
ఎప్పుడు వాడినా అర్థమైపోతా ఉంది.
దయచేసి నేను చేసిన అసౌకర్యం కాదు, రాముడే అకోస అసౌకర్యం చేసుకున్నాడు. దానికి మనం అందరం ఆనందిద్దాం. కొంచెం సర్దుకొని కూర్చొని వెళ్ళిపోదాం. స్వామివారి విలువైన ప్రసంగాన్ని విందాం.
ఉంటారు కదా.
లోపల నిర్వాహకులు స్వామివారిని తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. వస్తున్నాడా? రైట్.
హనుమానంజనాసునో వాయుపుత్రో మహాబలరామేశ్వరనాథక విక్రమ
కొంచెం వెనక్కి వాళ్ళు అడ్డం లేకుండా కొంచెం కూర్చొని ప్రయత్నం చేద్దాం.
బోలో పవనసుత వీర హనుమాన్ కి, సంజీవరాయ భగవాన్ కి, హర హర మహాదేవ.
అన్నమయ్య గారు లోపల పూజ తొందర చేయండి స్వామివారికి. కాలాతీతంలో అయిపోతుంది, ఇప్పటికే లేట్ అయింది.
కలశం పడిపోతుంది. ఉంటానన్నా నేను.
నువ్వు ఉంటారు రండి.
అమ్మ రండి తల్లి, తల్లి నేను ఉంటాను అమ్మ. తల్లి
జై శ్రీరామ్. అందరం నడుము నిటారుగా పెట్టి మూడు సార్లు ఓంకారం పలుకుదాం. కళ్ళు మూసుకుందాం.
ఏ రండి. హరే హరే అవును ఏ గుర్తుందన్నా? ఏ భలేవాళ్ళు నాన్న రండి నాన్న.
అన్నా వర్షకున్నాం చల్లండి కదా. పూజామహామంత్రం అందరం కలిసి పలుకుదాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కొద్దిగా లేట్ అయింది. అయితే ఎవరున్నారు?
పరిచయం చేద్దాం. సోమవారం ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా, సోమవారం నుండి ఇరవై రెండో తారీఖు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎదురుస్తారు మాతృమూర్తులు పురుషులు. అది రానే వచ్చింది ఆ డేటు. సోమవారం అమూల్యమైన విషయాల గురించి చెప్తారు మనకు. వారి పేరు Radha Manohar Das గారు, ప్రముఖ భగవద్గీత ప్రచారక గారు. వారు వారు విజయవాడలో ఉంటారు. మన యొక్క కార్యక్రమానికి వారు పాపం వచ్చారు. వారికి అందరం ఒకసారి పాదాభివందనం చేస్తూ జై శ్రీరామ్. గంగారాశి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా మా పక్కనే ప్రకాండ అధ్యక్షులు ఉన్నారు, ఆ పక్కన అన్నమ్మాయి గారు ఉన్నారు. తర్వాత జిల్లా పరిషత్ సంయోజక్ నాయుడు గారు, సహసంయోజక్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళైతే వచ్చి కూర్చోండి. నా పక్కనే నాతో ఈ కార్యక్రమంలో పాల్గొన్న బజరంగ్ రెడ్డి గారు నా పక్కన ఉన్నారు. వచ్చేటువంటి మాతృమూర్తులకు పెద్దలకు అందరికీ స్వాగతం, అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఒక దేశభక్తి గేమ్ పాడి స్వాభావిక ప్రసంగాన్ని మొదలు పెడదాం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మూలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మూలం, ఆమె మోము పైన చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా, మిలమిల మెరిసే ఒక అగ్నిగణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా. తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం, ఆత్మలో నివేదనం అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మూలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాశాడా తన పేరును ఏనాడైనా, ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా. అనామికత సందేశం హైందవ జీవన సారం, అనామికత సందేశం హైందవ జీవన సారం. జనని జన్మ కారణం జన్మభూమి తీరుణం, సంఘటనం ఒక యజ్ఞం, సమితగ మన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. మమతల సిరులై తన్మయ జరులై మనం సాగాలి సమరంబున సాగిన శరమై. కోవెల గంటై కోటి ఆశల పంటై మనం మ్రోగాలి జనపదాల కుండెల స్వరమై. కర్మ ఫలము ఆశించని ధర్మపూరులం మనం. జయ జయ హే మాతరం, జయము జయము భారతం. సంఘటనం ఒక యజ్ఞం, సమితగ మన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. డైరెక్ట్గా స్వామివారు వారి యొక్క ప్రసంగాన్ని మనకు వినిపిస్తారు. అందరూ శ్రద్ధగా విందామని కోరుకుంటూ జై శ్రీరామ్.